Hello friends, twenty ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. భూమికి సర్జరీ చేసి డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. కంగారు పడుతూ డాక్టర్ భూమి వైపు అక్కడ మొత్తం సిస్టంలో అంతా చెక్ చేస్తూ కంగారుగా మొత్తం అంతా చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో గగన్ అమ్మవారిలాగా వేషం వేసుకొని చీర కట్టుకొని తల మీద చేతుల్లో అలా మంటలు పెట్టుకొని అలా నడుస్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. శారద గగన్ వెనకాల నడుస్తూ కంగారు పడుతూ గగన్ని చూస్తూ వస్తూ గోరింటాకు పిన్ని అక్కడే ఉంటారు కదా. ఇక గగన్కి అలా అమ్మవారిలా పూజ చేస్తూ ఇక శివుడికి దేవుడికి ఈ పూజ చేస్తే మృత్యుంజయురాలు మృత్యుంజయురాలు అవుతారు, చచ్చే వాళ్ళు బ్రతుకుతారు అని చెప్తూ ఆ మాటలు వినిపిస్తూ ఉంటాయి. అలా గగన్ నడుస్తూ ఉంటే గగన్కి పువ్వులని ఇలా వేస్తూ ఉంటారు కాళ్ళ కింద నడుస్తూ ఉన్నప్పుడు. అలా నడుస్తూ ఉంటే గగన్ని ఇంకప్పుడు అపూర్వ ప్లాన్ చేస్తుంది కదా, దాని ప్రకారంగా సీసాలు పగలగొట్టి గగన్ కాళ్ళ ముందు కాళ్ళ దగ్గర వేసేస్తూ ఉంటే అప్పుడు గగన్ అలా నడుస్తూ ఉంటాడు. కాళ్ళకి సీసాలు గుచ్చుకుంటూ ఉంటాయి. అప్పుడే గగన్ కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు అపూర్వ నవ్వుకుంటూ గోరింటాకు పిన్నితో ఇలా చెప్తూ ఉంటుంది, చూడు ఇప్పుడు గగన్ వాడు అడుగు తీసి ఒక అడుగు కూడా ముందుకు వేయలేడు. ఇప్పుడు చూడు ముందుకు ఎలా వెళ్తాడు, ఈ పూజ ఎలా చేస్తాడు, ఇప్పుడే పూజ ఆగిపోతుంది చూడు, వాడు అడుగు తీసి అడుగు వేయలేడు అని అంటూ అపూర్వ గోరింటాకు పిన్నితో చెప్తూ నవ్వుతూ ఉండగానే గగన్ అలా చూస్తూ ఇంకా కన్నీళ్లు వచ్చేస్తూ ఉన్నా సరే, నొప్పితో భరించలేకున్నా సరే అలాగే అడుగు తీసి అడుగు వేస్తూ నడుస్తూ ఉండటం చూ చూసి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక గోరింటాకు పిన్ని, అమ్మో వాడు చూసావా నడుస్తున్నాడు అంటే భూమి బతుకుతుందేమో అని అంటూ ఉంటే ఇక ఇక్కడేమో భూమికి ఆ డాక్టర్స్ చూస్తూ ఉంటారు. గగన్ అంత నొప్పితో కూడా నడుస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.